Prince Mahesh Babu ఎంత ఫ్యామిలీ మ్యాన్ అనేది ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. షూటింగ్స్లో ఎంత బిజీగా ఉన్నా సరే వెకేషన్స్కి వెళ్ళి ఎంతో హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారు. అయితే ఈ జనవరి ట్వంటీ సెవెంత్న తన నలభై తొమ్మిదవ పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకుంటున్నారు నమ్రత. ఈ బర్త్డే సందర్భంగా మహేష్ బాబు దుబాయ్ ట్రిప్కి ప్లాన్ చేశారు. కుటుంబం అంతా కలిసి దుబాయ్లో నమ్రత బర్త్డే పార్టీని ఎంజాయ్ చేస్తున్నారు. నమ్రత అక్క శిల్పా శిరోద్కర్ దుబాయ్లో ఉంటారు. ఈ సందర్భంగా వారికి సంబంధించిన పిక్చర్స్ని నమ్రత ఇంకా సితార తమ సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంటున్నారు. ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా నమ్రత పుట్టినరోజు సందర్భంగా మహేష్ బాబు ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఈరోజు నేను ప్రేమించిన ఒకరి పుట్టినరోజు, నీతో ప్రతిరోజు ప్రత్యేకమే. అయితే ఈరోజు ఇంకొంచెం ఎక్కువ special, celebrating my amazing woman, happy birthday boss lady అంటూ మహేష్ ఈ పోస్ట్లో మెన్షన్ చేశారు. మహేష్ చేసిన ఆ పోస్ట్ ఎందరో అభిమానులను ఆకట్టుకుంటోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.